ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారం. నేను పాడబోయే పాట చిన్ని కృష్ణుని ఎన్నడైనా చూసినారా మీరు? చిన్ని కృష్ణుని ఎన్నడైనా చూసినారా మీరు? ఒక చేతిలోన వెన్న ముద్దుంది, ఒక చేతిలోన వేణువుంది. చిన్ని కృష్ణుని ఎన్నడైనా చూసినారా మీరు? వేణువేమో దారువుదే, వెన్న ముద్ద తీయనిదే, అయినా విరెండు అతనికెంతో నచ్చినవి. తిన్నగ వేణువు వాయించి తీయ తీయని ముద్దలు సేవించి వన్నెల కృష్ణుని చిన్నెలు ఎన్నో కన్నుల పండుగ కలిగించు. చిన్ని కృష్ణుని ఎన్నడైనా చూసినారా మీరు? ఒక చేతిలోన వెన్న ముద్దుంది, ఒక చేతిలోన వేణు ఉంది. పరికించగ వచ్చాడమ్మా పరమాత్ముడు ఇతడేనమ్మా. మనసులోని కోరికలన్నీ మాటలోని తీర్చును సొమ్మె. పాలు పెరుగు తెచ్చాము, పండ్లు పూలు తెచ్చాము. మాధవ కృష్ణుని మహిమలు ఎన్నో కన్నుల పండుగ కలిగించు. చిన్ని కృష్ణుని ఎన్నడైనా చూసినారా మీరు? ఒక చేతిలోన వెన్న ముద్దుంది, ఒక చేతిలోన వేణు ఉంది. చిన్ని కృష్ణుని ఎన్నడైనా చూసినారా మీరు? ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నా నమస్కారం. నేను పాడిన ఈ పాట మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై నాలుగున రికార్డ్ చేశాను అనమాట.